పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హలో నమస్తే, welcome to Sumantv Karimnagar. మనం చూస్తే కనుక ప్రస్తుతం తెలంగాణలో రాజకీయాలంతా కూడా బీసీల చుట్టే తిరుగుతున్నాయి. బీసీ రిజర్వేషన్ అంశం ఎప్పుడు తేలుతుందా, ఎప్పుడెప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి ప్రజలంతా కూడా, ముఖ్యంగా బీసీలంతా కూడా చాలా ఎదురు చూస్తున్నారు. ఒకసారి చూద్దాం, నిన్న అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి కూడా చర్చ జరిగింది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది, స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా, ఇట్నే ప్రభుత్వం అదే నాయకులందరూ కాలయాపన చేస్తారా మరి బీసీలను ఏమన్నా అని చెప్పేసి ఒకసారి చూస్తే కనుక రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్ అంటే బీఆర్ఎస్ కు దుఃఖం, 42% ఇస్తామంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ కు మింగుడు పడడం లేదు. 600 అయినా రిజర్వేషన్ ఇచ్చి తీర్థం, 600 అయినా రిజర్వేషన్ ఇచ్చి తీర్థం అని చెప్పేసి అనబట్టి దాదాపు 18-20 నెలలు అవుతుంది, ఇప్పటి కూడా తేల్తలేదు. 2018లో బీఆర్ఎస్ తెచ్చిన చట్టం గుదిబండగా మారింది. నిజంగా అది ఖచ్చితంగా గుదిబండనే. కల్వకుంట్ల ఫ్యామిలీ మాటలు నమ్మి గంగుల మోసపోవద్దు, ఖచ్చితంగా మోసపోవద్దు. గంగుల కమలాకర్ గారు, మీరు కల్వకుంట్ల ఫ్యామిలీ మాటలు విని ఎట్టి పరిస్థితుల్లో మోసపోవద్దు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ బీసీల అంశం వచ్చినప్పుడు ప్రతిసారి కూడా అన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయంటే బీసీ అంశం మీద మాట్లాడమంటే గంగుల కమలాకర్తో మాట్లాడిపిస్తారు, కాంగ్రెస్ పార్టీలో పొన్నం ప్రభాకర్తో మాట్లాడిపిస్తారు, బీజేపీలో బండి సంజయ్తో మాట్లాడిపిస్తారు. ఓన్లీ బీసీల అంశం వచ్చినప్పుడే వీళ్ళు కనబడతారు. మరి కేసీఆర్ గారు అసెంబ్లీకి వచ్చి మేము బీసీలకు, బీసీ రిజర్వేషన్లకు మేము మద్దతు, మేము కొట్లాడతామని చెప్పేసి ఒక మాట గంగుల కమలాకర్ గారు చెప్పేయచ్చు కదా. ముఖ్యమంత్రి గారు రోజు చెప్తూనే ఉన్నారు, మేము బీసీ రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు పోతామని చెప్పేసి. కనీసం ఆయన ఆ ప్రయత్నం చేస్తున్నాడు. కనీసం కేసీఆర్ గారి నుంచి ఒక్క అసెంబ్లీలో కాదు, కనీసం ఒక చిన్న వీడియో, చిన్న ఒక స్టేట్మెంట్ ఇప్పటి వరకు లేదు. గంగుల కమలాకర్ గారు మాట్లాడతారు. అందుకే రేవంత్ రెడ్డి గారు మంచిగా చెప్తున్నారు, గంగుల కమలాకర్ గారు మీరు కల్వకుంట్ల ఫ్యామిలీ మాటలు నమ్మి మోసపోవద్దని. ఏమైనా మంచి చెడులు ఉంటే నేను చూసుకుంటా, ముందు సభకు కేసీఆర్ రమ్మనండి. ఖచ్చితంగా కేసీఆర్ని రమ్మనాలి, ఖచ్చితంగా కేసీఆర్ రావాలి. అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష నాయకుడు ఇంత పెద్ద ఇష్యూ నడుస్తుంటే, బీసీలకు సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తుంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి రాకుండా ఏం చేస్తున్నారు? ప్రతిపక్ష నాయకుడిగా అన్ని సవలతులు పొందుతున్నాడు, ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటున్నాడు, క్యాబినెట్ ర్యాంక్, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, క్యాబినెట్ ర్యాంక్ కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు అంటే ఆయన రాకుండా గంగుల కమలాకర్తో మాట్లాడిస్తే ఏం లాభం? రాష్ట్రపతికి గవర్నర్ బిల్లులు పంపేలా తెర వెనుక లాబీయింగ్. బీసీలకు అన్యాయం చేస్తే బీఆర్ఎస్ కు ప్రతిపక్ష హోదా సైతం దక్కది. బీసీలకు అన్యాయం చేస్తే బీఆర్ఎస్కే కాదు, ఏ పార్టీకి దక్కది. పుట్టగతులుండే ఏ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ. అందుకే అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు బీసీల భజన చేస్తున్నాయి.
స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఉపాధి విద్యా అవకాశాలలో రిజర్వేషన్లు రావాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్రపతిని కలవాలి. అప్పుడు రిజర్వేషన్లు వస్తాయి. ప్రజలంతా కూడా మా బీసీ సంబంధించినటువంటి బీసీ నేతలు కానీ బీసీలు కానీ ప్రజలంతా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా, ఎప్పుడెప్పుడు మాకు రిజర్వేషన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మేము సర్పంచ్ అయిదామా, జడ్పీటీసీ అయిదామా, ఎంపీటీసీ అయిదామా, జడ్పీ చైర్మన్ అయిదామా, మేయర్ అయిదామా అని చెప్పి మా బీసీలంతా ఎదురు చూస్తున్నారు. కానీ రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక కరెక్ట్ వేల పోతలు పోకుండా దీని అంతా కూడా కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికే నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి మళ్ళా గవర్నర్కే పంపుతారు. గవర్నర్ ఏం చేస్తారు? రాష్ట్రపతికి పంపుతాడు. ఇప్పటికే రెండు పంపిండు కదా. రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం కాకముందు అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం పైన బిల్లు తీసుకొచ్చి గవర్నర్ పంపితే గవర్నర్ రాష్ట్రపతికి పంపిండు, అది పెండింగ్లోనే ఉన్నది. పోనీ అదైతే లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆర్డినెన్స్ ఎక్కడ ఉన్నది? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది, హోంశాఖకు పంపిండు ఆయన. ఇప్పుడు మళ్ళీ మీరు ఏదైతే 50% సీలింగ్ ఎత్తేసి మళ్ళీ 42% ఇస్తామంటే మళ్ళీ కూడా రాష్ట్రపతి గవర్నర్ అయితే ఆమోదించాలి కదా. మరి మళ్ళీ పెండింగ్లు ఉంటే మళ్ళీ ఏం చేస్తారు? ఆల్రెడీ సెప్టెంబర్ 30 తేదీలోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి హైకోర్టు చెప్తుంది. మీరు సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహిస్తా అంటున్నారు ఒకవైపు, మరొక వైపు ఏం చేస్తున్నారు? 42% రిజర్వేషన్లు ఇచ్చే మేము ఎన్నికలకు పోతామంటున్నారు. రెండు సాధ్యమైతాయా? సెప్టెంబర్ 30 ఈ యొక్క 42% అనేది రెండు కుదురుతాయా? ఈ సెప్టెంబర్ 30 లోపు ఈ యొక్క రిజర్వేషన్ల అంశం తేలాలి. మరి తేలకపోతే ఎన్నికలకు పోతారా? ఎట్లా పోతారు? పోతే అది కూడా క్లారిటీ ఇవ్వాలి మంత్రులు కానీ ప్రభుత్వం కానీ క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే దాదాపు 18-20 నెలల నుంచి అన్ని రాజకీయ పార్టీలకు ఇది ఒక ఎపిసోడ్ అయిపోయింది. బీసీలకు సంబంధించిన ఎపిసోడ్ అయిపోయింది. ఈ బీసీల ఎపిసోడ్ పెట్టుకొని బీసీ రిజర్వేషన్ పెట్టుకొని అసలు ప్రజలకు ఏం జరుగుతుంది, అభివృద్ధి ఎక్కడ పోయింది, రోడ్లు ఎక్కడ ఉన్నాయి, మరి ఏ ప్రాజెక్టులు కట్టాలి, కొత్త ప్రాజెక్ట్ ఏం లేవు. ఎప్పుడు తెల్లారులేస్తే బీసీ రిజర్వేషన్లు లేకపోతే సర్పంచ్ ఎన్నికలు, రేపో మాపో రేపో మాపో అని బట్టి దాదాపు 18 నెలలు అవుతుంది. చూద్దాం ఏడు వరకు పోతుందో ఇదంతా కూడా. బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ కు చిత్తశుద్ధి లేదని 42% రిజర్వేషన్లు ఇస్తామంటే ఆ పార్టీ నాయకులు దుఃఖం వెళ్లగక్కుతున్నారని cmrevanthreddy విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 50% రిజర్వేషన్ పరిమితి నిబంధన ఎత్తివేస్తూ అసెంబ్లీలో ఆదివారం మున్సిపల్ చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తే సంతోషంగా ఉండేవారిలో మొదటి వరుసలో తాను ఉంటానని గంగుల కమలాకర్ స్పష్టంగా చెప్పారని గుర్తు చేశారు. ఖచ్చితంగా గంగుల కమలాకర్ గారు బీసీ కాబట్టి ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు 100%. కానీ వాళ్ళ నాయకుల్లో మాత్రం ఆ సంతోషం కనిపించడం లేదని ఎద్దేవా చేశారు. ఈ సభను వేదికగా చేసుకుని బలహీన వర్గాలకు అనుమానం కలిగేలా గంగుల తప్పుడు సమాచారం ఇవ్వదని సీఎం కోరారు. బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకు మింగుడు పడడం లేదన్నారు. కానీ 6 నూరైనా తాము రిజర్వేషన్లు ఇచ్చి తీరుతామని స్పష్టం చేశారు. నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ప్రయత్నం అనే చేస్తున్నారు. ఇది కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ఏదైతే హామీని ఖచ్చితంగా అమలు చేయాలి అని చెప్పేసి బీసీల కోసం నిలబడుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి cmrevanthreddy గారు. అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మీరు పోయేటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కొంత అది కరెక్ట్ ఉందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే చాలా కాలయాపన అవుతుంది. దాదాపు మీరు ప్రభుత్వం నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఇష్యూ తేల్తలేదు, ఇటు ఎలక్షన్లు అయితలేవు. మరి ఈ ఇష్యూ తేలకపోతే మీరు ఎట్లా ఎలక్షన్ చేస్తారు? మరి పార్టీ పరంగా టికెట్లు ఇస్తారా, లేకపోతే మీరు ఆల్ పార్టీకి సంబంధించినటువంటి నేతలందరినీ కలుపుకొని రేపు రాష్ట్రపతి దగ్గర పోతారని ఒకసారి ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వాలి. మరి ఈ మీరు ఏదైతే నిన్న వేసినటువంటి చట్టం ఏదైతే ఉందో సవరణ చట్టం బిల్లు, అది మరి మళ్ళీ రాష్ట్రపతి దగ్గర పోయి పెండింగ్లు ఉంటే ఏం చేస్తారన్నది కూడా ఒకసారి క్లారిటీగా చెప్పాలి. ఆ క్లారిటీ చెప్పకుండా మీరు చట్టాలు ఆర్డినెన్స్ తీసుకొచ్చి కాలయాపన చేస్తే కూడా కుదరదు. కాబట్టి కొంత బీసీలంతా కూడా చైతన్యవంతం కావాల్సినటువంటి అవసరం అయితే ఆసన్నమైంది. ఎందుకంటే మనం రేపు ఎలక్షన్లలో రిజర్వేషన్ మనకు వస్తే కనుక మన వాళ్ళందరూ కూడా గెలిపించుకోవాలి. లేకపోతే పార్టీ పరంగా టికెట్లు ఇచ్చినా కానీ రేపు పొద్దున మళ్ళీ జనరల్ సీట్లల్లో మనకు అన్ని పార్టీలు ఇవ్వకపోతే కూడా ఇబ్బంది అవుతుంది. అందరూ కూడా ఐక్యతగా ఉండి రేపు మీ పార్టీ పరంగా టికెట్లు ఇచ్చినా కానీ మన బీసీలంతా కూడా గెలిచేటువంటి ప్రయత్నం అయితే మనం చేసుకోవాలి.